శ్రోతలందరికీ నమస్కారం ఓల్డ్ స్టోరీస్ వై బాలా చానల్కు స్వాగతం సుస్వాగతం కథలు చదువుతున్నది ఉషా బాల ఈరోజు మన కథ ముగ్గురు తంటాలు ఒక ఊళ్ళో తంట మహాతంట భలే తంట అని ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు వారు వృత్తి చేత దొంగలు కాకపోయినా చోర విద్యలో నిపుణులు వారు తమ నైపుణ్యాన్ని రాజుగారికి చూపడానికి నిశ్చయించుకున్నారు పెద్దవాడైన తంటా రాజుగారికి ఒకనాడు ఈ విధంగా ఉత్తరం రాశాడు నేను రేపు తమ నగరానికి వచ్చి దొంగతనం చేయబోతున్నాను కనుక తమ పౌరులందరినీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించవలసింది ఇట్లు తంటా దొంగతనం చేయబోయేవాడు ముందుగా చెప్పి చేస్తాడా ఎవరో చిలిపితనం చేత ఇలా రాసి ఉంటారు అనుకున్నాడు రాజు అయినా ప్రజలను కాపాడటం తన ధర్మం కనుక తంటా అనేవాడు రేపు నగరంలో దొంగతనం చేస్తాట అందుచేత పౌరులందరూ హెచ్చరికగా ఉండండి అని చాటింపు వేయించాడు చాటింపు వినగానే ప్రజలు తమ సొత్తును భద్రపరుచుకున్నారు చెప్పిన ప్రకారమే మర్నాడు తంట నగరానికి చేరుకున్నాడు పూట అవ్వ ఇంటికి వెళ్ళి భోజనం సిద్ధం చేయమన్నాడు ఇప్పుడే బావికి వెళ్ళి మంచినీరు తెచ్చి వంట చేస్తాను కూర్చొనైనా అని చెప్పి అవ్వ బిందె తీసుకొని వెళ్ళింది వంట అయినాక భోజనం చేస్తూ తంట విశేషాలేంటవ్వా అని అడిగాడు ఎవరో తంట అనేవాడు వచ్చి ఊళ్ళో దొంగతనం చేస్తాట చాటింపు వేశారు డబ్బున్న వాళ్ళంతా హడలు చేస్తున్నారు అన్నది అవ్వ తంట భోజనం పూర్తి చేసి అవ్వకు ఒక రూపాయి ఇచ్చాడు ఒక అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో వేసింది తంట పూటకూళ్ళ ఇంటి నుంచి ఒక పెద్ద దుకాణానికి వెళ్ళాడు శ్రేష్ఠి గారు తమలపాకులు మోద ఎంత చేసి ఇస్తున్నారు అని అడిగాడు చౌకే నాయన నాలుగు గణాలు అన్నాడు శ్రేష్టి ఇదిగో పావల మోదలో మూడు వందలకు ఒక్క ఆకు తక్కువ ఉంటే నేను ఒప్పను ముందు నాకు అవసరానికి పాతిక ఆకులు ఇవ్వండి మిగతావి మళ్ళీ వచ్చి తీసుకుపోతాను ఇప్పుడు నేను వేరే అవసరమైన పని మీద పక్క బజారుకు పోతున్నాను అన్నాడు తంట డబ్బు ముందే ముట్టింది గనక అలాగే చేయి బాబు అన్నాడు శ్రేష్ఠి గారు అక్కడి నుండి బయలుదేరి తంట బట్టల వర్తకుడి దగ్గరకు వెళ్ళాడు మంచి కాశ్మీరు శాలువాళ్ళుంటే చూపుతారా అని అడిగాడు మూడు వందల రూపాయల ఖరీదు చేసే శాలువాను బేరం చేశాడు చాలాసేపు గీసి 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 బేరం చేయగా వర్తకుడు పాతిక రూపాయల తక్కువకు ఒప్పుకున్నాడు చూడండి ఊళ్ళో దొంగ భయంగా ఉంది అని చాటించడం వల్ల పైకం వెంట పెట్టుకు రాలేదు నా సొత్తంతా శ్రేష్టిగారే అంగడిలోనే ఉంచాను నా వెంట మీ మనిషిని ఎవరైనా పంపిస్తే ఇప్పిస్తాను అన్నాడు తంట బట్టల వర్తకుడు శాలువా తంటాకి ఇచ్చేసి డబ్బు పట్టుకురావటానికి గాను తన తమ్ముణ్ణి అతని వెంట పంపాడు తంట గారి దగ్గరకు వచ్చి అయ్యా నేను వెళ్ళిపోతున్నాను ఈ మనిషికి పాతిక తక్కువ మూడు వందలు ఎంచి త్వరగా ఇవ్వండి అని చెప్పాడు అలాగే బాబు తమరు వెళ్ళండి అంటూ తమలపాకు కట్టెలు తీశాడు శ్రేష్ఠి తంట వెళ్ళిపోయాడు శ్రేష్ఠి గారు తమలపాకులు ఒక్కొక్కటి లెక్క పెట్టసాగారు వర్తకుడి తమ్ముడు గారు నన్ను త్వరగా పంపరా అవతల బోలెడంత పని ఉంది అన్నాడు నీ పనే కదా యా చూస్తున్నాను అన్నాడు శ్రేష్ఠి తమలపాకులు లెక్క పెడుతూ నా పని చూస్తున్నావంటావేమిటయ్యా అన్నాడు వర్తకుడి తమ్ముడు ఇద్దరు ఘర్షణ పడ్డారు ఆ మనిషి మాకు పాతిక తక్కువ మూడు వందల రూపాయలు బాకీ అన్నాడు వర్తకుడు తమ్ముడు నేనాయనకు ఇవ్వాల్సింది పాతిక తక్కువ మూడు వందల తమలపాకులు రూపాయలు నేనెక్కడ ఇచ్చేది అన్నాడు శ్రేష్ఠి ఇద్దరు తగువులాడుకొని న్యాయం కోసం రాజుగారి దగ్గరకు వెళ్ళారు రాజుగారు జరిగిందంతా విని ఇది తంటా చేసిన పనే అని ఊహించి నష్టం ఇద్దరిని సమంగా భరించమన్నాడు ఆ రోజు సాయంకాలానికల్లా రాజుగారికి మరొక లేఖ వచ్చింది మర్నాడు నగరంలో దొంగతనం చేయబోతున్నానని మహాతంటా తెలియపరిచాడు ఈసారి రాజుగారు జాగ్రత్త పడ్డాడు మంత్రిని పిలిపించి మహాతంట అనేవాడు రేపు నగరం వచ్చి దొంగతనం చేస్తాట వాణ్ణి పట్టుకునే పూచి నీది అన్నాడు మర్నాడు మహాతంట నగరం చేరి పూట ఇంటికి వెళ్ళి అన్నం పెట్టమన్నాడు మంచినీళ్లు తేవటానికి అవ్వ బిందె తీసుకుని బావికి వెళ్ళింది ఈ సమయంలో మహాతంట విడతలోని రూపాయి కాస్త కాజేశాడు అవ్వ తిరిగి వచ్చి వంట చేసి మహాతంటాకు పెట్టింది మహాతంట అవ్వ ఏమిటి విశేషాలు అని అడిగాడు ఏముంది నాయన నిన్న తంట అనేవాడు వచ్చి ఇద్దరు వర్తకులను మోసం చేసి వెళ్ళాడు ఇవాళ మహాతంట వచ్చి దొంగతనం చేస్తాట వాడిని పట్టుకోవడానికి మంత్రి గారు స్వయంగా ప్రయత్నిస్తున్నారు అన్నది అవ్వ పాపం మంత్రి గారికి పిల్లాజెల్లా ఉన్నారు కాబోలు అన్నాడు మహాతంట జాలి నటిస్తూ ఒక్కతే నాయన చిన్నతనంలోనే దాని మొగుడు దేశాల మీద పోయాడు తిరిగి రాలేదు అన్నది అవ్వ మహాతంట భోజనం ముగించి అవ్వకు రూపాయి ఇచ్చి వెళ్ళిపోయాడు రెండు అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో వేసింది మహాతంట వేషం మార్చుకుని నగరంలో ఒక చెరువు కట్టున ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు వచ్చే పోయే వారితో తాను మంత్రిగారి అల్లున్నని చెప్పసాగాడు ఈ వార్త త్వరలోనే మంత్రిగారికి తెలిసింది ఆయన చెరువుగట్టుకు వచ్చి మహాతంటాను చూసి ఏనాడో లేచిపోయిన అల్లుడు తిరిగి రానే వచ్చాడన్న ఆనందంతో తన ఇంటికి తీసుకుపోయాడు ఆ రాత్రి భోజనాలు అయ్యాక మంత్రి దొంగను పట్టడానికి బయటకి పోతుండగా మహాతంట తాను కూడా సహాయంగా వస్తానని పట్టుపట్టాడు మంత్రి సరేనన్నాడు మంత్రి గారి ఇంటి చేరువలోనే నేరస్తులను శిక్షించే యంత్రం ఉన్నది దాన్ని చూసి ఇదేమిటి మామయ్య అని అడిగాడు మహాతంట ఇందులో తలపెట్టి శీల బిగిస్తే బాధ కలుగుతుంది దొంగలు నిజం చెప్పేస్తారు అన్నాడు మంత్రి నా తల అందులో పెడతాను శీల బిగించు మావయ్య అన్నాడు మహాతంట అందుకు మంత్రి ఒప్పుకోలేదు నీకు అంత ముచ్చటగా ఉంటే నా తలే పెడతాను చూదువు కానీ అంటూ మంత్రి యంత్రంలో తలపెట్టాడు మహాతంట శీలగట్టిగా బిగించాడు అంత బిగించకూడదు మెడ నొప్పి పెడుతోంది తొందరగా వదులు చెయ్యి అన్నాడు మంత్రి బాధతో ఈ శీల వెనక్కు తిరగటం లేదు ఎలా మాయా అంటూ మహాతంట గిలగలలాడసాగాడు అత్తనడిగి శుద్ధి సేనము పట్టుకురా అన్నాడు మంత్రి మహాతంట మంత్రి భార్య వద్దకు వెళ్ళి అత అత మామయ్యని దొంగ పట్టుకొని బాధిస్తున్నాడు ఇంట్లో ఉన్న నగలు డబ్బు వేగిరం ఇచ్చేయి అని అడిగాడు మంత్రి భార్య వెంటనే ఇవ్వక ఏవేవో ప్రశ్నలు వేసి వేయసాగింది అత్త ఇవ్వటం లేదు అత్త ఇవ్వటం లేదు మాయ్య అని అరిచాడు మహాతంట వేగిరం ఇవ్వవే ప్రాణం పోతోంది అని అరిచాడు మంత్రి మారు మాట్లాడక మంత్రి భార్య ఇంట్లో ఉన్న నగలు డబ్బు కూడా మూటగట్టి ఇచ్చేసింది వాటిని తీసుకుని మహాతంట తన దారిన తాను వెళ్ళిపోయాడు మర్నాడు ఉదయం ఎవరో వచ్చి మంత్రిని విడిపించారు ఆ రోజే భలే నుంచి రాజుగారికి మూడో ఉత్తరం వచ్చింది అది చూడగానే రాజుగారికి మండిపోయింది వరుసగా రెండు దొంగతనాలు చెప్పి చేస్తే దొంగలను పట్టుకోవడం సాధ్యపడలేదు ఈసారి దొంగను తానే స్వయంగా పట్టుకోవాలని రాజు నిశ్చయించుకున్నాడు మర్నాడు భలేదంట నగరం చేరాడు పూటకూల ఇంటికి వెళ్ళి అవ్వను భోజనం పెట్టమన్నాడు అవ్వ బిందె తీసుకొని బావి దగ్గరకు వెళ్ళగానే పిడతలోని రూపాయి కాజేశాడు అవ్వ తిరిగి వచ్చి వంట చేసి వడ్డించేటప్పుడు అవ్వ ఏమిటి విశేషాలు అని అడిగాడు భలే తంట ఏముంది నాయన ఒకరోజు తంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు ఇంకో రోజు మహాతంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు ఇవాళ భలే తంట వస్తాట వాణ్ణి పట్టుకునేటందుకు రాజుగారు స్వయంగా పూనుకున్నారు అన్నది అవ్వ భలేతంట రూపాయి ఇచ్చాడు మూడు అంటూ దాన్ని పిడతలో వేసింది భలేతంట ఊళ్ళో తిరిగి అనేక రకాల తినుబండారాలు కొని వాటిని జంగిడీలో పెట్టుకొని శ్మశానం సమీపంలో ఒక చిన్న పందిరి వేసి దాని కింద ఆ రాత్రి దుకాణం పరిచి దీపం పెట్టుకొని కూర్చున్నాడు ఆ రాత్రి గుర్రం ఎక్కి నగరం అంతటా పహారా తిరుగుతున్న రాజు చీకటిలో ఈ దీపం చూశాడు ఆయనకు అనుమానం వేసింది భలే తంటా దగ్గరికి వచ్చాడు ఇంత రాత్రి వేళ ఈ ప్రాంతంలో దుకాణం పెట్టావే ఎవరు వస్తారు అని రాజు అతన్ని అడిగాడు అయ్యా దొంగలు ఇటుగా వచ్చి నా దగ్గర చిరుతిళ్ళు కొనుక్కొని బాగా డబ్బిస్తారు వాళ్ళు వచ్చే వేళయింది తమరు వెళ్ళిపోండి బాబు బీదవాణ్ణి నాలుగు డబ్బులు చేసుకుంటా నాలుగు డబ్బులు చేసుకుంటున్నాను అన్నాడు బలేదంట నీకు నేనంతకంటే పదింతలు డబ్బిస్తానురా నన్ను ఇక్కడ దాక్కోనియ్యి అన్నాడు రాజు ఇక్కడ దాక్కునేటందుకు చోటేదండి కావలిస్తే ఈ గోతాంలో కూర్చోండి మూతి కట్టేస్తాను దొంగలు తెలుసు తెలుసుకోలేరు అన్నాడు బలేతంట నలిగిపోతాన నలిగిపోతాయని దుస్తులు తలపాగా కత్తి తీసేసి రాజు గోతాంలో దూరాడు బలేతంట గోదాం మూతి బిగించి కట్టాడు అయ్యా దొంగలు వస్తున్నట్టున్నారు నేను తమ గుర్రాన్ని దూరంగా కట్టివేసి వస్తాను చప్పుడు మాత్రం చేయకండి అంటూ బలేతంట రాజుగారి దుస్తులు తలపాగా కత్తి తీసుకుని గుర్రంతో సహా దూరంగా వెళ్ళి అక్కడ వాటిని ధరించి గుర్రం ఎక్కి నేరుగా ఖజానాకు వెళ్ళాడు ఖజానా నౌకర్లు తంటాను చూసి రాజే అనుకున్నారు చీకటిలో మొహం తెలియలేదు ఒరే తంట ఖజానా దోస్తాట ఖజానాలో ఉన్న డబ్బంతా మూట కట్టి పట్టుకురండి అన్నాడు తంట రహస్యం గొంతుతో నౌకర్లు వాడు చెప్పినట్టే చేశారు ఖజానాలో ఉన్న డబ్బంతా కొల్లగొట్టి తంటా తన దారిన తాను వెళ్ళిపోయాడు మర్నాడు చాలా పొద్దెక్కిన తర్వాత దారిన పోయే వారెవరో రాజుగారిని సంచిలో నుంచి విడిపించారు చెప్పి మోసం చేసిన ఈ దొంగలను పట్టుకోవటానికి రాజు ఎన్నో యత్నాలు చేశాడు కానీ వారు దొరకలేదు చివరకు ఒకనాడు ముగ్గురు తంటాలు తమకు తామే రాజుగారికి దర్శనమిచ్చారు దర్శనానికి వచ్చారు ఎవరు మీరు అని అడిగాడు రాజు వాళ్ళు తమ పేర్లు చెప్పగానే రాజుకు చెప్పరాని ఆగ్రహం వచ్చింది వారిని ఖైదు చేయమని భటులకు ఆజ్ఞాపించాడు తొందర పదకండి ప్రభు మేము దొంగలము కాము చోర విద్యా నిపుణులము మా శక్తిని ప్రభువు గారికి ప్రదర్శించి బహుమానం పొందవచ్చాము మేము దొంగలించిన సొత్తు చిల్లి గవ్వతో సహా ఎవరిది వాళ్ళకిస్తాము అన్నారు ముగ్గురు తంటాలు రాజుగారి ధనం రాజుగారికి మంత్రిగారి సొత్తు మంత్రిగారికి కాశ్మీరు శాలు బట్టల వర్తకుడికి రెండు రూపాయలు పూట అవ్వకు తిరిగి ఇచ్చేశారు రాజు సంతోషించి మీకేం కావాలి అని అడిగాడు అయ్యా మమ్మల్ని తమ కొలువులోకి తీసుకోండి తమ రాజ్యంలో దొంగ అనేవాడు లేకుండా చూస్తాము ఇదే మేము కోరే బహుమతి అన్నారు తంటాలు వారు కోరినట్టే రాజు వారిని తన కొలువులో ఉంచుకొని ఆదరించాడు కథ కంచికి మనమింటికి నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అంతవరకు నమస్కారం